అభార్యో లభ్యతే భార్యాం వినీతాం ససుతాం సతీం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రావణ మాస సందర్భంగా ప్రతిరోజు మనం ఆ లక్ష్మీదేవి కటాక్షం కోసం చెప్పుకుంటున్న మంత్రాల్లో ఈరోజు వేరంగా వివాహం జరగడానికి చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ వివాహం జరగడానికి అలాగే అబ్బాయిలందరికీ మంచి అమ్మాయి రావడానికి ఒక మంత్రాన్ని, ఆ అమ్మవారి యొక్క మంత్రాన్ని చెప్తున్నాను. అందరూ వినండి, చదవండి, చదివి మీరు కూడా విని పాటించండి. మంత్రం: అభార్యో లభ్యతే భార్యాం వినీతాం ససుతాం సతీం సుశీలాం సుందరీం రమ్య మతి సుప్రియవాదినీం. మరోసారి, అభార్యో లభ్యతే భార్యాం వినీతాం ససుతాం సతీం సుశీలాం సుందరీం రమ్య మతి సుప్రియవాదినీం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదువుకుంటే, వివాహం కాని వారు ప్రతిరోజు ఈ మంత్రం చదువుకుంటే మీకు శీఘ్రంగా వివాహం జరిగి మంచి అమ్మాయి దొరుకుతుంది. ఇలాంటి మరిన్ని మంత్రాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.